ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే ముఖ్య సంకేతాలు ఇవే. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ సంకేతాలు ఏంటి అనే వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు జీవితంలో ఆర్థికంగా వృద్ధిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీరు పడుకున్న సమయంలో రాత్రి కలలో కనుక మీకు పాము కాని ముంగీస కాని కనిపిస్తే అది శుభ సంకేతంగా భావించాలి. అతి త్వరలో మీరు కోటీశ్వరులు కాబోతున్నారని దానికి అర్థం. అలాగే గ్రంథాల ప్రకారం గుడ్లగూబను కూడా లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తారు. అందుకే గుడ్లగూబను చూడటం కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అంటే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు ఈ విధంగా తెలియజేస్తుంది. మీ ఇంటి చుట్టూ, మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో గుడ్లగూబ కనుక కనిపిస్తే అతి త్వరలో మీరు ఆర్థికంగా వృద్ధిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే జ్యోతిష్య శాస్త్రంలో పామును చూడటం కూడా చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి పామును చూస్తే కనుక అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. కలలో పాము కాని లేదా బల్లి కాని కనిపిస్తే మీ ఇంట్లోకి డబ్బు రాక వస్తుందని అర్థం చేసుకోవాలి. అలాగే శాస్త్రాల్లో చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటారు. చీపురుకు సంబంధించిన కొన్ని విషయాలను మనసులో ఉంచుకుంటే లక్ష్మీదేవి దీవెనలు భక్తులపై ఉంటాయి. అలాగే ఎవరైనా ఉదయం లేవగానే ఊడ్చటం కనుక చూస్తే అది మీరు బయటకు వెళ్ళినప్పుడు రోడ్లు ఊడ్చేవారు కావచ్చు, లేకపోతే వాకిలి ఊడ్చేవారు కావచ్చు, ఇలా ఎవరు మీకు ఊడ్చేవారు కనిపించినా కానీ అది శుభ సంకేతంగా భావించటం జరుగుతుంది. అలాగే హిందూ మతంలో శంఖం కూడా చాలా పవిత్రమైందిగా భావించటం జరుగుతుంది. విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి పూజలో శంఖాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన తర్వాత శంఖం శబ్దం వింటే అది చాలా శుభసూచకం. ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావించటం జరుగుతుంది. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు కాకి ముక్కుతో ఏదైనా ఆహార పదార్థాన్ని, ముఖ్యంగా రొట్టె ముక్కను తీసుకుని వెళ్తున్నట్లుగా, అది శాకాహారమే అయి ఉండాలి. ఈ విధంగా శాకాహారాన్ని నోటితో కరుచుకుని తీసుకుని వెళ్తున్నట్లుగా మీకు కనిపించినా కానీ, ఒకవేళ ఏదైనా రొట్టె ముక్కను పట్టుకుని మీ ఇంటి ఆవరణలోకి కానీ మీ ఇంటి పైకప్పు మీదికి కానీ వచ్చినా కానీ అది చాలా శుభసూచకం. మీరు అతి త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని కుంభరాశి వారు అర్థం చేసుకోవాలి. అలాగే బయటికి వెళ్ళినప్పుడు వీధి కుక్కలు శాకాహారాన్ని నోట్లో పట్టుకుని వెళ్తున్నట్లుగా మీ కంటికి కనుక కనిపిస్తే అది కూడా చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ఆర్థికంగా వృద్ధిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి తన రాకకు ముందే ఇటువంటి సంకేతాలను మీకు చూపిస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కుడి చేతిలో ఎక్కువగా దురద పెట్టడం కూడా చాలా శుభసూచకం. ఈ విధంగా కనుక మీకు జరుగుతూ ఉన్నట్లయితే అతి త్వరలో ఆర్థికంగా మీరు వృద్ధి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మీ పూజా మందిరంలో దేవుడి పటాల వెనక బల్లి కనిపిస్తే కనుక అది కూడా చాలా శుభసూచకం. లక్ష్మీదేవి ఆగమనానికి అది సంకేతం. అలాగే మూడు బల్లులు ఒకదాని వెంట ఒకటి పరిగెడుతూ కనుక మీ ఇంట్లో మీకు కనిపిస్తే అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ఆర్థికంగా వృద్ధి సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే తులసి చెట్టు దగ్గర ఒక బల్లి కనిపిస్తే అది చాలా శుభసూచకం. అతి త్వరలో మీరు ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇటువంటి సంకేతాల ద్వారా అతి త్వరలో మీరు కోటీశ్వరులు కాబోతున్నారని కుంభరాశి వారు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. చూశారు కదండి, కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.